మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం. ఒక తాగాలనుకుంటే 5 స్టార్ హోటల్ తాగినా పర్వాలేదు, కానీ మిగిలిన చోట్ల ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం.
రోజుకో బ్రాండ్.
దా క్వార్టర్.
స్పెషల్ స్టేటస్ ఇమ్మంటావా?
స్టేటసా? ఏంటి ఇచ్చారా?
పోనీ క్యాపిటల్ తీసుకో.
అమరావతి ఫిక్సా?
ఒరేయ్, ఇవన్నీ మా నాన్న బ్రాండ్ల పేర్లు రా. రంగులు వేసుకున్నంత ఈజీ కాదు అవన్నీ తెచ్చేయడానికి. ఫ్యాన్ ఏమంటావు?
5 ఏళ్ళు వేసింది చాలు. పొరపాటును ఒక్కసారి వేసిన పాపానికి ఇగో ఈ దరిద్రులన్నీ. దానికి సౌండ్ ఎక్కువ, గాలి తక్కువ.